ప్రభు మీతో ఉందురుగాక. పునీత యోహాను రాసిన పవిత్ర సువిశేషంలోని భాగం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయి. నా యందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును. నేను మీతో చెప్పిన మాటల వలన మీరు ఇప్పుడు శుద్ధులైరి. నేను మీ యందు ఉందును, మీరు నాయందు ఉండుడు. ద్రాక్షవల్లి యందు ఉండని కొమ్మ దాని దానంతటా అది ఫలింపజాలదు. అట్లే మీరును నాయందు ఉండనిచో ఫలింపజాలరు. నేను ద్రాక్షవల్లిని, మీరు కొమ్మలు. ఎవడు నాయందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. ఏలయన నేను లేక మీరు ఏమీ చేయజాలరు. నాయందు నివసింపని వాడు తీగవలే పారవేయబడి ఎండిపోవును. అట్టి కొమ్మలను ప్రోగు చేసి నిప్పులో వేసి తగులబెట్టుదురు. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్నచో మీరు ఏమి కోరినను అది మీకు వసగబడును. మీరు అధికముగా ఫలించుటయందు నా తండ్రి మహిమపరపబడును. ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. ఇది క్రీస్తు సువిశేషము.
Praise, praise, praise the Lord. Hallelujah, hallelujah. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ. Praise the Lord. Praise, praise, praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ. Praise the Lord. Praise, praise, praise the Lord. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనంలో క్రీస్తు తనను తాను ద్రాక్షవల్లి, నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, మీరు నా రెమ్మలు. మరి నిజమైనటువంటి ద్రాక్షవల్లి అయినటువంటి క్రీస్తు ప్రభులో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఏ రెమ్మలైతే ఈ ద్రాక్షవల్లితో ఉంటాయో, అంటుపెట్టుకుని ఉంటాయో, ద్రాక్షవల్లితోనే సారవంతమైనటువంటి ఆ యొక్క అనుగ్రహాలు పొంది క్రీస్తులో జీవిస్తారో అటువంటి వారు ఫలిస్తారు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈరోజు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క జీవితాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా, ఆయన ఏ విధంగా క్రీస్తులో తన విశ్వాసాన్ని వ్యక్తపరుచుకుని ఏ విధంగా నూరంతులుగాను అరవదంతులుగాను ఫలింప చేసుకున్నాడో, మనము కూడా ఆయన యొక్క స్ఫూర్తిని మన జీవితంలో ఆస్వాదించటానికి మన యొక్క విశ్వాసమైనటువంటి జీవిత యాత్ర ఏ విధంగా ఉందో తెలుసుకుని, నన్ను నేను క్రీస్తు ప్రభులో అంటుపెట్టుకుని క్రీస్తు ప్రభులో నేను ఫలింప చేసుకోవటానికి నేను ఏం చెయ్యాలి అనేటువంటి విషయాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనుషులు మూడు రకాలుగా ఉంటారు.
మానవులు మూడు రకాలమైనటువంటి వ్యక్తులుగా ఉంటారు. మొట్టమొదటి కేటగిరీకి చెందినటువంటి మానవులు చేయాలి అనుకునే వారు, చేయాలి అనుకుని చేసేవారు కొంతమంది, చేయాలి అనుకునేవారు కొంతమంది. రెండో కేటగిరీ మనుషులు ఎలా ఉంటారంటే చేయవలసింది చేసేవారు, చేయవలసింది చేసేవారు. మూడో రకానికి చెందినటువంటి వారు ఎదుటి వారిలాగా ఉండాలని చేసేవారు. మొట్టమొదటి వారు చేయాలి అనుకునే చేసేవారు, చేయాలి, ఇది నేను తప్పనిసరిగా చేయాలి అనుకుని చేసేవారు, చేయవలసింది చేసేవారు, ఎదుటివారిలాగా ఉండ ఉండటానికి చేసేవారు. మరి ఈ మూడు రకాల్లో మనం ఏ విధంగా ఉండాలో మనం ధ్యానించుకుందాం. పునీతుడు, మన పాలక పునీతుడు ఏ విధమైనటువంటి వ్యక్తిగా విశ్వాసమైనటువంటి జీవితం జీవించాడో మనము ధ్యానించుకుందాం. ఎదుటి వారిలాగా ఉండ ఉండటానికి చేసేవారు ఏ విధంగా ఉంటారంటే, ఒక కుక్క ఒక మాంసాన్ని పట్టుకుని బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి, వంతెన దగ్గరికి వెళ్ళి కాలువలో తొంగి చూస్తూ ఉంది. అప్పుడు ఏమనుకుంటుంది? నాలాంటి ఒక కుక్క కూడా ఉంది అనుకుని ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? సహజంగా ఒక కుక్కను చూస్తే మరో కుక్క ఏం చేస్తుంది? భౌభౌమని అరుస్తుంది. ఈలోగా భౌభౌమని అరిచినటువంటి కుక్క ఏమైంది? తన నోట్లో ఉన్నటువంటి మాంసపు ముద్ద నీటిలో పడింది. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయినట్లుగా మానవులు కొంతమంది ఎదుటి వారిలాగా ఉండాలి అనేటువంటి ధోరణులతో మనము జీవిస్తాం. మన విశ్వాసం ఎలా ఉంటుందంటే, ఒకరు హల్లెలూయా అంటే మరొకరు హల్లెలూయా, ఏదన్నా అంటే ప్రైజ్ the lord అంటే ప్రైజ్ the lord. మనం మనలాగా ఉండం. మనం ఎప్పుడు ఇతరులను ఆదర్శంగా తీసుకుని ఇతరులు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారో దానిని అలవర్చుకోవటానికి మనం ప్రయత్నం. మరి క్రీస్తు ప్రభు అటువంటి వారు, విశ్వాసంగా ఉండేటువంటి వారు, అటువంటి వారు కాదు ఆయనకి కావాల్సింది. ఆయనకి కావాల్సింది ప్రియమైనటువంటి సహోదరులారా, చేయవలసింది చేసేవారు. మనం ఏం చేయాలి?
ప్రభు ఏమి నేర్పిస్తూ ఉన్నాడు? మనం చేయవలసింది విశ్వాసములో బలపడాలి. మనం చేయవలసింది ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణంలో మనము ముందుకు నడవాలి. మనం చేయవలసింది మన యొక్క కథోలిక ధర్మాన్ని, కథోలిక విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. అది మనం చేయాలి. మనం చేయవలసింది అది. ప్రభు మన నుండి కోరేది అది. ఆయనకి కావలసింది నిజమైనటువంటి శిష్యులు. ఇదిగో మన పాలక పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు పది సంవత్సరాలు మాత్రమే భారతదేశంలో విశ్వాసమైనటువంటి ఒక మిషనరీగా ఆయన ఈ లోకంలో, భారతదేశంలో ఆయన జీవించాడు. పది సంవత్సరాల్లో పది లక్షల మందికి పైబడి ఆయన ఎంతో మందిని క్రీస్తు ప్రభు బాటలో నడిపించాడు. క్రీస్తు ప్రభు యొక్క శిష్యులుగా ఆయన తీర్చిదిద్దాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అది మనం చేయాలి. ఆ విధంగా మనము నడుచుకోవాలి. ప్రభు మనందరినీ కోరేది మన విశ్వాసములో బలపడాలి. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పట్టణంలో ప్రభు చెప్తూ ఉన్నారు, నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, మీరు రెమ్మ. మరి ఈ రెమ్మలు ఫలించాలంటే మనం ఏం చేయాలి? ప్రభువే చెప్తూ ఉన్నాడు, మీరు నాయందును నేను మీ యందును ఉందునో అతడు అధికముగా ఫలిస్తాడు. సింపుల్. ఎవరైతే ప్రభులో మనం జీవిస్తామో, ఎవరైతే ప్రభులో మనము మన విశ్వాసాన్ని బలపరుచుకుంటామో అటువంటి వారే మనము ఫలి ఫలిస్తామని, అధికముగా ఫలిస్తామని ప్రభు మనకి ఈరోజు సువిశేష పట్టణంలో చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కొంతమంది చేయాలనుకుని చేసేవారు తింటే తింటారు, త్రాగితే తాగుతారు, ఇష్టారాజ్యంగా. దేవుడినంటే భయభక్తులు ఉండవు, తల్లిదండ్రులంటే భయభక్తులు ఉండవు. చాలామంది మనలో ఎక్కువ మంది చేయాలనుకునే చేసేవారు. ఎవరిని మనము పట్టించు, భయభక్తులు లేవు, సంఘం అంటే గౌరవం లేదు, సమాజం అంటే గౌరవం లేదు. సమాజంలో ఉన్నటువంటి కొన్ని నియమ నిబంధనలు పాటించేవారు చాలామంది కరువు అవుతూ ఉన్నారు. ఎవరన్నా ఏమన్నా అన్నా సరే ఎదిరించి మాట్లాడేటువంటి వారు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. ప్రియమైనటువంటి సహోదరు, మరి నేను ఏ విధమైనటువంటి వ్యక్తిగా, ఏ విధమైనటువంటి దేవునికి నిజమైనటువంటి శిష్యునిగా నన్ను నేను మలుచుకుంటూ ఉన్నాను? పాలక పునీతుని యొక్క ఫ్రాన్సిస్ జేవియర్ లాగా నన్ను నేను మలుచుకుంటూ ఉన్నానా? నా యొక్క విశ్వాస యాత్ర ఏ విధంగా ఉంది అని అనునిత్యము మనము ప్రార్థన చేయాలి. విశ్వాసం బలపడాలంటే దేవుని యందు భయభక్తులు కలగాలి. ముందు దేవుని యందు విశ్వాసం ఉండాలి. దేవుని యందు ప్రేమ కలిగి జీవించాలి. దేవుని యందు ఆశ కలిగి ఉండాలి. దేవుని యందు మన ఆత్మ తృష్ణ కలిగి ప్రేరేపింపబడాలి. మన యొక్క ఆధునిక ఈ ప్రపంచంలో మనము మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఎవరినో మెప్పించాలి, ఎవరో చూస్తున్నారు అనేటువంటి ధోరణులతో మన విశ్వాసాన్ని మనం కొనసాగించకూడదు. ప్రియమైనటువంటి సహోదరులారా, అబ్రహామును మనం చూసినట్లయితే ఆదికాండం పన్నెండో అధ్యాయం మొత్తం చూసినట్లయితే అబ్రహాము ఏ విధంగా ప్రభుని విశ్వసించాడు, నమ్మాడు. ప్రభు అబ్రహాముని పిలిచినప్పుడు ప్రభుని ఏ విషయాన ఆయన ప్రశ్న వేయలేదు. ఎన్ని సంవత్సరాలు నా కుటుంబాన్ని విడిచి నేను వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి ప్రశ్నలు మాత్రము దేవుణ్ణి అబ్రహాము ప్రశ్నించలేదు. నమ్మాడు, గుడ్డిగా నమ్మాడు, విశ్వసించాడు, విశ్వాసానికి పితామహుడయ్యాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, మన పాలక పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు కూడా విశ్వాసం అనేటువంటి పునాది మీద ఆయన జీవితాన్ని మరల్చుకుని భారతదేశంలోనే ఒక పాలక పునీతుడిగా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మన పాలక పునీతుడు ప్రియమైనటువంటి సహోదరుల. అదేవిధంగా న్యాయాధిపతులు ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే, న్యాయాధిపతులు ఆరో అధ్యాయం అక్కడ చదివినట్లయితే దిగిమోను అనేటువంటి వ్యక్తి దేవదూత వచ్చి ఆయనను ఏలినవారు దేవుడు నీతో ఉన్నాడు అని ప్రశ్నించినప్పుడు ఈ దిగిమోను ప్రశ్న వేస్తూ ఉన్నాడు. దేవుడు నాతో ఉంటే మరి నాకెందుకని ఇటువంటి కష్టాలు వస్తూ ఉన్నాయి? దేవుడు నాతో ఉంటే ఎందుకు నేను వ్యాధి బాధలతో బాధపడుతూ ఉన్నాను? దేవుడు నాతో ఉంటే ఎందుకు ఇటువంటి కష్టాలు బాధలు వస్తూ ఉన్నాయి అని దేవదూతను ప్రశ్నించినప్పుడు దేవదూత అభయాన్ని ఇచ్చింది. ఈ దిగిమోను దేవదూతను అనేకమైనటువంటి ప్రశ్నలు వేశాడు. అవిశ్వాసిగా ఉన్నాడు. అవిశ్వాసాన్ని బలపరచడానికి దేవుడు అనేకమైనటువంటి విషయాలను బోధించి చివరికి ఒక గొప్ప విశ్వాసిగా తయారవటానికి దేవుడు అతన్ని దీవించాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, మన జీవితంలో కూడా విశ్వాసమైనటువంటి జీవితంలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో రోగాలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు అనేకమైనటువంటి వస్తూ ఉన్నాయి మన జీవితంలో. మరి అటువంటి పరిస్థితిలో నా యొక్క విశ్వాసం, నా యొక్క నమ్మకం, నా కథోలి యొక్క ప్రయాణం ఏ విధంగా నేను నడుస్తూ ఉన్నాను అనేటువంటి విషయాలను మనము శ్రద్ధతో ఆలకించాలి. నాలుగు ముఖ్యమైనటువంటి విషయాలు, విశ్వాసపరమైనటువంటి విషయాలు నాలుగుని మీ ముందు పెడుతూ, మొట్టమొదటిగా కొంతమంది ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారంటే గుంపులో గోవింద. మనలో చాలామంది కథోలికల విశ్వాసం ఎలా ఉంటుందంటే గుంపులో గోవింద. ఇప్పుడు గోవింద అంటే గోవింద, ఇప్పుడు ఏ ఏసయ్య అంటే ఏసయ్య, అల్లులే అంటే అల్లులే, వాడు తా అంటే తందనాను. ఇటే ఈ విధమైనటువంటి విశ్వాసంలో మనం ఉన్నాం లేమా? మన విశ్వాసం గుంపులో గోవింద కాదా? నిజమైనటువంటి విశ్వాసంలో మనం ఎదుగుతున్నామా? రెండవది పిరికితనమైనటువంటి విశ్వాసం. మనం ఎప్పుడూ పిరికోవడమే, పిరికి, నిజమైనటువంటి విశ్వాసం లేదు. మన పాలక పునీతుడు ఎప్పుడూ పిరికి పందలాగా ఉండలేదు. భారతదేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎంతెంతమందో ఉన్నారు. మరి వాళ్ళ మధ్య జీవించినటువంటి పాలక పునీతుడు ఎప్పుడూ భయాందోళన చెందలేదు, ఎప్పుడూ పిరికి పిరికి వాళ్ళలాగా పారిపోలేదు. తను నమ్మినటువంటి సిద్ధాంతానికి, తను విశ్వసించినటువంటి ఆ యేసయ్యకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఈరోజు కని విని ఎరుగని రీతిలో ఆయన యొక్క శరీరము ఇప్పుడు వరకు కుళ్ళిపోకుండా ఉంది. Praise the Lord, praise the Lord. ఎన్ని సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు పైబడి.
కుళ్ళిపోకుందంటే ఆయన గట్టి విశ్వాసిగా నమ్మాడు, ప్రభువులో అంటుపెట్టుకుని ఉన్నాడు. ఆయన నిజమైనటువంటి ద్రాక్షవల్లి అని ఆయనలో బలపడ్డాడు. ప్రభు అతనిని నూరంతలుగాను అరవదంతలుగాను ప్రపంచ నలుమూలల వ్యాపింపచేసేటువంటి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మన పాలక పునీతుడు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు. మరి రెండవ ఈ పిరికి విశ్వాసులు ఎలా ఉంటారంటే, ఒక దుండగులు ఒక అతన్ని పట్టుకుని చెట్టు కట్టేసి కాళ్ళు చే కళ్ళు రెండు కట్టి చెట్టు కట్టేసి ఒక తాడు చేతిలో పట్టి, నువ్వు తాడు వదిలేస్తే లోలో లోవులో పడిపోతావని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ విశ్వాసి, పిరికి విశ్వాసి ఎప్పుడూ ప్రార్థిస్తూ ప్రార్థనలో ఉండేవాడు, ఎప్పుడు ప్రార్థించేవాడు. ప్రార్థించగా ప్రార్థించగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి దేవుడు చెప్పినటువంటి పలుకేమిటంటే, పిరికి విశ్వాసివి, నీవు నీ చేతిలో ఉన్నటువంటి తాడిని వదిలే. మరి ఈ పిరికి విశ్వాసి వదిలేస్తాడా? ఎందుకని? దుండగులు ఏమని చెప్పారు? నువ్వు తాడు వదిలేస్తే లోయలో పడిపోతావు. దేవా నువ్వేదన్నా అడుగు, నేను చేస్తాను. తాడు మట్టుకు వదలమంటానికి నువ్వు మట్టుకి నువ్వు నడువు. పదే పదే ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ చేతిలో ఉన్నటువంటి తాడిని వదిలే. రోజంతా గడిచింది, తాడిని మట్టికి వదలటం. ఇక చివరికి గత్యంతరం లేక తాడిని వదిలిపెడతాడు. అక్కడ లోయ లేదు, ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు. మరి మన జీవితంలో కూడా చాలామంది మన విశ్వాసం ఎలా ఉంటుందంటే పిరికి విశ్వాసం, భయపడతాం, పిరికోళ్ళం మనం. మన ఇతర మతస్థులు చూడండి ఎంత ధైర్యంతో. మరి విశ్వాసాన్ని మనము ప్రగాఢంగా బలపరుచుకోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. అందుకనే మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై మూడవ వచనం,
అట్లు కాక ప్రజలు
అట్లు కాక ప్రజ ప్రజల ఎదుట నన్ను తిరస్కరించు ప్రతి వానిని పరలోకమందున్నటువంటి నా తండ్రి సమక్షమున నేనును మిమ్మల్ని తిరస్కరిస్తాను.
నన్ను తిరస్కరించు ప్రతి వారిని పరలోకమందున్న నా తండ్రి సమక్షమున నేను తిరస్కరింతును.
Praise the Lord, praise the Lord. మరి దేవుని సమక్షములో మనము ఎన్నుకోబడాలి. దేవుని సమక్షములో ప్రత్యేకంగా విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలంటే ప్రభువుని మనము పెంచాలి, శిష్యులుగా ఉండాలి. ఆయనకి కావలసింది నిజమైనటువంటి శిష్యులు కావాలి, నిజమైనటువంటి శిష్యులు, నిజమైనటువంటి సేవకులు కావాలి. శిష్యుల వలె మనము కూడా మన పాలక పునీతుని వలె మన జీవితాన్ని, విశ్వాసమైనటువంటి జీవితాన్ని ప్రభుకి అర్పించాలి. మూడవ విశ్వాసులు కమర్షియల్ విశ్వాసం. కమర్షియల్ విశ్వాసం అనేటువంటి వారు, మనం విశ్వాసం ఎలా ఉంటుందంటే కమర్షియల్. నువ్వేమైనా ఇస్తే నేను అది చేస్తాను. చిన్నపిల్లలు అడుగుతారు కదా, అబ్బాయి కొట్టుకు వెళ్ళి అది తీసుకురయ్యా అంటే, అమ్మా నువ్వు నాకేమి ఇస్తావు, చాక్లెట్ ఇస్తావా? సో మన విశ్వాసం కూడా కమర్షియల్ విశ్వాసం అయిపోయింది. చాలామంది మన కథోలిక దేవాలయాలు చూడండి, ఇతర దేవాలయాలు చూడండి, అన్నీ కమర్షియల్ అయిపోతూ ఉన్నాయి. మరి నిజమైనటువంటి విశ్వాసాన్ని మనము మన పునీతుని యొక్క విశ్వాసంలాగా మనం బలపడాలి, జీవించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, మరి నిజమైనటువంటి సువార్తికులుగా మనం తీర్చిదిద్దాలంటే, మనం నిజమైనటువంటి శిష్యులుగా మనం బలపడాలంటే ప్రభు ఈరోజు మనకిచ్చేటువంటి సువిశేష పట్టణములో మీరు నాయందును నేను మీ యందును ఉంటేనే తప్ప మనము ఫలింపజాలం. మరి ఆయన యందు ఉన్నట్లయితే మనం అనునిత్యము ప్రార్థనలో గడుపుతాం. మరి ఆయనలో ఉన్నట్లయితే భయభక్తులతో ఉంటాం. మనం ఆయనలో ఉన్నట్లయితే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలకు ఒక సమయాన్ని గడుపుతాం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం, అందరితో సఖ్యతగా సమాధానంగా ఉంటాం. అది ప్రభు ఈరోజు మనందరినీ కోరుతుంది. మరి అటువంటి అనుగ్రహాలు ప్రభు మనందరికీ దయచేయాలని, మన విశ్వాసం ఏ విధమైనటువంటి విశ్వాసం, పిరికి వాళ్ళమా, గుంపులో గోవింద, కమర్షియలా, నిజమైనటువంటి బోధకులుగా, నిజమైనటువంటి శిష్యులమా మనల్ని మనం పరీక్షించుకుని మన పాలక పునీతుడు ఏ విధమైనటువంటి విశ్వాసములో తన జీవితాన్ని దేవునికి అర్పించుకుని ధన్యత పటాన్ని, ధన్యత జీవితాన్ని పొందాడు. మనము కూడా అటువంటి అడుగుజాడలో నడుస్తూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.